తరపున, గురజాల ప్రజల తరపున స్వాగతం. గురజాల శాసనసభ్యులు ఉన్నారు.
కొద్దిగా ముందుకు రండి. ఒక్కడుగు ముందుకు ఉండండి.
మున్సిపాలిటీ తరపున అలాగే దయచేసి మీకు సీట్లు ఉన్నాయి, దాంట్లో కూర్చోండి. దయచేసి మీ సీట్లో కూర్చోండి దయచేసి.
గారు స్టేజీని అలంకరించాల్సిందిగా కోరుతున్నాము. అదేవిధంగా మన ఎమ్మెల్సీ గారు అయినటువంటి జంగా కృష్ణమూర్తి గారు, మన ఆర్డీఓ గారు అయినటువంటి రమాకాంత్ రెడ్డి గారు సత్కరిస్తున్నారు. అదేవిధంగా మన ఎంపీడీఓ గారు అయినటువంటి పడుకుమార్, అదేవిధంగా బడిదల శ్రీనివాసరావు గారు జనసేన పార్టీ, అదేవిధంగా ఉప్పుడి నరసింహారావు గారు, అదేవిధంగా ఇప్పుడు మన ఎమ్మెల్సీ గారిని మన ఎంఆర్ఓ గారు అయినటువంటి నాగేష్ గారు సత్కరిస్తున్నారు.
ఈరోజు ఇది మంచి ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడి 100 రోజులైన సందర్భంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని గ్రామాల్లో కూడా ఈ కార్యక్రమాలు నిర్వహించుకొని మున్సిపల్ పరిధిలో ఈ సదస్సులు కూడా మనం పెట్టుకుంటున్నాం. దీని ప్రధాన ఉద్దేశం ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలు నెరవేర్చే దాంట్లో ఈ 100 రోజుల్లో మనం ఏం చేసామనేది కూడా ప్రజలకి తెలియజెప్పడమే దీంట్లో ప్రధాన ఉద్దేశం. ముఖ్యంగా పెన్షన్ మనం చూస్తే 2014లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యేటప్పటికి 1000 రూపాయలు పెన్షన్ ఉంటే దాన్ని 200 రూపాయలు పెన్షన్ ఉంటే 1000 రూపాయలు చేశారు. దాన్ని ఎన్నికల ముందు 2000 చేశారు. జగన్మోహన్ రెడ్డి 3000 చేస్తానని 4 సంవత్సరాల్లో చేయలేకపోతే దాన్ని 4000 రూపాయలు పెంచి మొట్టమొదటి నెలలోనే 7000 రూపాయలు, అది ఏప్రిల్ నుంచి అమలుపరిచి 7000 రూపాయలు ఇచ్చింది మన ప్రభుత్వం. ఇచ్చిన హామీలు నిలబెట్టుకోవడంలో ఈ ప్రభుత్వం ఎప్పుడు కూడా ముందుంటుంది. పేదవాడి ఆకలి తెచ్చే అన్నా క్యాంటీన్ కూడా మూత వేస్తాయి. దాన్ని కూడా ఇప్పుడు 170 చోట్ల అన్నా క్యాంటీన్ కూడా తెచ్చారు. మన నియోజకవర్గంలో మన పిడుగురాళ్ళలో కూడా అది పెట్టాం.
భూమి నీది, హక్కు నాది, భూమి నీది ఆక్రమించుకోవడం నా హక్కు అనే వైసీపీ నాయకుల తత్వానికి ల్యాండ్ టైటిల్ యాక్ట్ తెస్తే దాన్ని కూడా రద్దు చేసి భూమి ఎవరిదైతే యజమాని కూడా వాళ్ళే, మీకు హక్కు లేదని చెప్పి కూడా తొలి సంతకంతోనే ల్యాండ్ టైటిల్ యాక్ట్ రద్దు చేసింది మన ప్రభుత్వం అని చెప్పి కూడా మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నాను. అదే కాకుండా ఈరోజు మనం చూస్తే మెగా డిఎస్సి దాదాపు మొదటి సంతకం కూడా చేశారు మన ముఖ్యమంత్రి గారు. అదేవిధంగా ప్రతి నెల కూడా మరి మొదటి తారీఖున జీతాలు ఇవ్వటం, ధాన్యం కొనుగోలు కానీ, పంచాయతీ సర్పంచుల్ని గతంలో 5 సంవత్సరాలకు ఏ విధంగా ట్రీట్ చేశారో మీరు చూశారు. ఇప్పుడు స్థానిక సంస్థలు కూడా మనం నిధులు ఇస్తూ ఉన్నాం. అదేవిధంగా విజయవాడలో వరదలు వచ్చినాయి. 14లో ఉదుహు తుఫాను వస్తే వైజాగ్లో ఏం చేశారో మొన్న కూడా ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు ఆ వరదల్లో మరి వారం రోజులు బస్సులోనే ఉండి 3-4 ఇంటి దాకా తెల్లవారు దాకా సహాయ చర్యలు చేపట్టి విజయవాడని వరద ముంపు నుంచి కాపాడారు. మాజీ ముఖ్యమంత్రి వచ్చాడు, ఒక ప్రెస్ మీట్ ఇచ్చాడు, వెళ్ళిపోయాడు. కనీసం ఒక 10 మందికి ఆకలి తీర్చడానికి అన్నం పెట్టారా వైసీపీ నాయకులు కానీ జగన్మోహన్ రెడ్డి కానీ చెప్పి నేను అడుగుతున్నాను. సహాయం చేసే గుణం మాత్రం లేదు. ఎప్పుడు నిందలు వేయటం, ఇష్టారాజ్యంగా మాట్లాడటం ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నారు. ఇప్పుడు మన వాళ్ళు చెప్పారు, మన 20 రోజుల క్రితం తుఫాన్లు వచ్చినప్పుడు ఆ రోజు వరంగల్ ట్రాక్ మొత్తం కొట్టకపోతే దాదాపు 14 ట్రైన్లు మన నడికూరు నుంచి డైవర్ట్ చేశారు. మన నియోజకవర్గానికి సంబంధం లేని ట్రైన్లు అవి, ఎక్కడో ఉత్తరాది పోయే ట్రైన్లు, నార్త్ ఇండియన్స్ ఉన్నారు దాంట్లో. 16 గంటలు తినడానికి తిండి లేదు, తాగడానికి నీళ్ళు లేవని నాకు ఫోన్ చేస్తే నేను మన వాళ్ళందరినీ అలర్ట్ చేసి మన నియోజకవర్గానికి సంబంధం లేని 14 ట్రైన్లకి 17,000 మందికి 3 గంటల్లోనే అన్నం పెట్టిన ఘనత మంది. ఇది మానవత్వం అని చెబుతున్నారు. ఎవరైనా రాజకీయ నాయకులు వాళ్ళ నియోజకవర్గ అభివృద్ధి వాళ్ళ నియోజకవర్గం కోసం చేస్తారు. కానీ మనం మన నియోజకవర్గం కాదు, మన రాష్ట్రం కాదు, ఎక్కడో దూర ప్రయాణికులకు కూడా అన్నం లేదంటే మనం అన్నం పెట్టాం, నీళ్ళు ఇచ్చాం, 17,000 మందికి ఇచ్చాం. దాంట్లో ఒక వ్యక్తి నాతో మాట్లాడాడు, సార్ నాకు 500 కోట్ల రూపాయలు ఆస్తుంది, డబ్బులున్నాయి, కానీ కొనుక్కుందామంటే నీళ్ళు లేవు, తిండి లేదని చెప్తే నాకు చాలా బాధేసింది. ఇది మానవత్వం. మన ప్రభుత్వం ప్రజల పట్ల ఉన్న సానుకూలమైన స్పందనని కూడా మీకు తెలియజేస్తున్నాను. ఈ వచ్చే 5 సంవత్సరాలు కూడా మనం చాలా కార్యక్రమాలు చేయాల్సిన అవసరం ఉంది. గత 5 సంవత్సరాలు నిర్లక్ష్యం వహించిన అనేక కార్యక్రమాలు, ముఖ్యంగా రైతాంగానికి చూస్తే కాలువ రిపేర్లు 5 సంవత్సరాల్లో రిపేర్లు చేయలే.
బిల్లులు చేసుకున్నారు. ఈరోజు కాలువలకి నీళ్లు రావట్లేదు. రైతుల పరిస్థితి నా దృష్టికి తీసుకొచ్చారు. నేను ప్రభుత్వంతోనే మాట్లాడుతున్నాను. ఒకవేళ ప్రభుత్వంలో గ్రాంట్లు లేట్ అయినా మొదటి వారంలో అన్ని మేజర్లకి మైనర్లకి కమిటీలు వేసి స్వచ్ఛందంగా అన్ని కాలువలు రిపేర్లు చేపిస్తామని చెప్పి కూడా నియోజకవర్గంలో మీ అందరూ కూడా తెలియజేస్తాం. ప్రజలకి పట్టెడు అన్నం పెట్టే ప్రభుత్వం, బడుగు బలహీన వర్గాలకు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అన్ని కులాల సంక్షేమే ధ్యేయంగా పనిచేసే ప్రభుత్వం అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. అందుకే మీరందరూ కూడా ఈ ప్రభుత్వాన్ని ఆశీర్వదించారు. ఈ ప్రభుత్వాన్ని మరి మంచి మెజార్టీతో గెలిపించారు. మీ నమ్మకాన్ని వమ్ము కాకుండా చేసే బాధ్యతని, అభివృద్ధి చేసే బాధ్యత మేమందరం కూడా తీసుకుంటామని చెప్పి తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున వచ్చిన ముఖ్యంగా మహిళలు వాళ్ళందరూ కూడా మరి అక్కలు చెల్లెలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ అందరం కూడా అదేవిధంగా మన నాయకులు, కార్యకర్తలు, జనసేన, బీజేపీ, తెలుగుదేశం ఈరోజు మన బండి బ్రహ్మాండంగా పరిగెత్తా ఉంది. ఒక పక్క చంద్రబాబు నాయుడు గారు, ఒక పక్క పవన్ కళ్యాణ్ గారు, ఒక పక్క భారతీయ జనతా పార్టీ, అందరం కూడా కలిసి ఈ రథాన్ని, ఈ అభివృద్ధి రథాన్ని మనం ముందుకు లాగుతా ఉన్నాం, ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. దానికి మీ అందరి ఆశీస్సులు కూడా కావాలని చెప్పి కూడా తెలియజేసుకుంటూ అందరూ కూడా భోజనాలు అరేంజ్ చేశారు ఇక్కడ గుళ్ళో. అందరూ కూడా భోజనం చేసి వెళ్ళవలసిందిగా కోరుకుంటూ ఇంకొకసారి మీటింగ్లో మహిళలకు కానీ ఎవరికి కానీ ఎలాంటి అసౌకర్యం కలగకుండా చూడవలసిందిగా కోరుకుంటూ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.